ఎస్ఐకి సంబంధించినటువంటి ఫిజిక్స్లో గత సంవత్సరంలో అడిగినటువంటి బ్లూ ప్రింట్ రెండు వేల పదహారు ప్రిలిమ్స్, రెండు వేల పదహారు మెయిన్స్, రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్ అండ్ రెండు వేల పద్దెనిమిది మెయిన్స్. సార్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తర్వాత ఏపీ తెలంగాణ బైఫర్కేషన్ జరిగిన తర్వాత ఇప్పటివరకు రెండు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్కు సంబంధించినటువంటి ఆప్షన్లో గత సంవత్సరాల్లో ఏ టాపిక్లకి వెళ్ళి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చినాయి అనేటువంటి టాపిక్ను మనం డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఈ మొత్తం టాపిక్లో కొలతలు ప్రమాణాలు అనేటువంటి టాపిక్లకి వెళ్ళి సార్ రెండు వేల పదహారవ సంవత్సరంలో మెయిన్స్లో మూడు క్వశ్చన్స్ రావడం జరిగింది. కాబట్టి ఈ కొలతలు సంబంధించినటువంటి టాపిక్ కనుక ఒకసారి ప్రమాణాలు ఫిజిక్స్లో ప్రమాణాలకు చాలా ఇంపార్టెంట్. సార్ మొదటిది కనుక చూస్తే ఈ కొలతలు అనేటువంటి టాపిక్ వైజ్గా డిస్కషన్ చేస్తే ఒక క్లారిటీ వస్తుంది. ఎట్లా క్యాపిటల్ జీకి ప్రమాణాలు ఏంటి అన్నాడు, N M square by K G square. Small జీకి ప్రమాణాలు metre per second square. Sir నిరోధానికి ప్రమాణం ఓం, విశిష్ట నిరోధానికి ప్రమాణం ఓం మీటర్. సార్ కండక్టెన్స్కి ప్రమాణం సిమెన్స్ are మోఫర్ మీటర్. విశిష్ట సాంద్రతకు ప్రమాణాలు లేవు కాబట్టి ప్రమాణాలు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాంట్లో త్రీ క్వశ్చన్స్ మెయిన్స్లో అడిగినటువంటి క్వశ్చన్స్గా చెప్పాలి. అదే గతిశాస్త్రానికి సంబంధించి రెండు వేల పదహారు మెయిన్స్ ఒకటి, రెండు వేల పద్దెనిమిది మెయిన్స్. సార్ దీంట్లో గతిశాస్త్రం శుద్ధగతిక శాస్త్రంలో దీంట్లో గతిశాస్త్రంలోకి వెళ్ళి ఒక క్వశ్చన్ రావడం జరిగింది, మెయిన్స్లోకి వెళ్ళి ఒకటి. ఈ రెండు ఒకటో అభికేంద్ర అపకేంద్ర బలాల పైన అడిగాడు. సమవృత్తాకార చలనంలో తిరుగుతున్న ఏదేని ఒక వస్తువు వృత్త కేంద్రం లోపలి వైపు పనిచేసే బలం అభికేంద్ర బలం, బయటి వైపు పనిచేసే బలం అపకేంద్ర బలం. వీటిపైన ఎగ్జామ్లో అడిగాడు. స్థితిశక్తి, గతిశక్తి, కోణీయ ద్రవ్యవేగ నిత్యత్వ నియమం అనేటువంటి నియమాలు అడిగిండు. సార్ ఇక్కడ చాలా important angular momentum and angular displacement అనేటువంటి క్వశ్చన్స్. ఓకేనా, కోణీయ వేగం, కోణీయ స్థానభ్రంశం పైన ఎగ్జామ్లో అడిగినటువంటిదిగా చెప్పాలి. ప్రవాహి ధర్మాలు, the properties of ఫ్లూయిడ్స్లోకి వెళ్ళి క్వశ్చన్ రావడం జరగలేదు, అయినా ఇంపార్టెంట్ టాపిక్ సార్. సార్ మన విశ్వం అనేటువంటి టాపిక్లకి వెళ్ళి అడిగినటువంటి క్వశ్చన్ కనుక చూస్తే సార్ రెండు వేల పదహారు ఒకటి, రెండు వేల పదహారు మెయిన్స్ ఒకటి, కాబట్టి రెండు మన విశ్వంలోకి వెళ్ళి అడిగిండు. సార్ దీంట్లో న్యూటన్ విశ్వ గురుత్వాకర్షణ సిద్ధాంతం F is equal to G M M by R square అనేటువంటి ప్రిన్సిపల్ పైన అడిగిండు సార్. దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్ ప్రదేశాన్ని బట్టి మారేది ఏంటిది, మారింది ఏంటి, ప్రదేశాన్ని బట్టి మారేది భారం, ప్రదేశాన్ని బట్టి మారింది ద్రవ్యరాశి. స్మాల్ జీ క్యాపిటల్ జీల మధ్య సంబంధానికి సమీకరణం small G is equal to G M by R square అనేటువంటి ఒక సూత్రం ఆధారంగా ఒక నియమాన్ని ఇవ్వడం జరిగింది. భూకేంద్ర సిద్ధాంతం, సూర్యకేంద్ర సిద్ధాంతం అనేటువంటి ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. సరే ఉష్ణం, ఈ ఉష్ణం అనేటువంటి టాపిక్లో రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో అడిగినటువంటి సింగిల్ ఏకైక క్వశ్చన్ సార్. దీనికి సంబంధించి సార్ ఉష్ణ ప్రసారం అనేది మూడు రూపాల్లో జరుగుతుంది. ఒకటి ఉష్ణ వాహనం, ఉష్ణ సంవాహనం, ఉష్ణ వికిరణం, కండక్షన్, కన్వెక్షన్ అండ్ రేడియేషన్ అనేటువంటి మూడు ప్రక్రియల ద్వారా ఎలా వస్తుంది.
Celsius and Fahrenheit and Kelvin ఒకదానితో ఒకటి ట్రాన్స్ఫర్ చేయడానికి వాడే ఫార్ములా ఏంటి? F minus thirty two by one eighty is equal to sir C by hundred is equal to K minus two seventy three by hundred. ఈ ఫార్ములా పైన అడిగింది సార్. సెల్సియస్ ఇస్తే ఫారెన్హీట్, ఫారెన్హీట్ ఇస్తే సెల్సియస్, సెల్సియస్ ఇస్తే కెల్విన్, ఒకదానితో ఒకటి మార్చడానికి వాడేటువంటి ట్రాన్స్ఫార్మర్ సంబంధించి అంటే ట్రాన్స్ఫర్ చేయడానికి వాడేటువంటి క్వశ్చన్. ధ్వని అనేటువంటి చాప్టర్లకు వెళ్ళి రెండు వేల పదహారు మెయిన్స్ రెండు అండ్ రెండు వేల పద్దెనిమిది సార్ మెయిన్స్ ఒకటి క్వశ్చన్ అడిగాడు. సార్ ఏం అడిగింది సార్ అంటే సార్ ధ్వని లక్షణాలు అడిగిండు. ధ్వని లక్షణాలు మూడు రకాలుగా, ధ్వని తీవ్రత, నాదగుణం అండ్ టోటల్గా కీచుదనంగా చెప్పాలి సార్. లౌడ్నెస్ కానీ టోటల్గా చూసినట్టయితే సార్ క్వాలిటీ కానీ, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇంటెన్సిటీ కానీ, వీటిపైన ధ్వని తీవ్రతను డెసిబెల్స్ అనే ప్రమాణాల్లో కొలుస్తారు. ధ్వని తీవ్రత కంపన పరిమితి పైన ఆధారపడుతుంది సార్. కంపన పరిమితి పెరిగితే ధ్వని వేగం పెరుగుతుంది, ఈ టాపిక్ పైన అడిగాడు. రెండవది కీచుదనం పౌనపుణ్యం పైన డిపెండ్ అవుతుంది. పౌనపుణ్యం కనుక పెరిగితే సార్ గాలిలో ధ్వని వేగం కూడా పెరుగుతుంది అనేటువంటి ఆప్షన్ ఇచ్చాడు. గాలిలో ధ్వని వేగానికి సార్ ల్యాబ్లో కనుక్కున్న సైంటిస్ట్ ఎవరు అంటే డీసీ మిల్లర్ అనేటువంటి ఫార్ములా ఇచ్చాడు. అత్యధిక ధ్వని వేగం ఎందులో ఉంటుంది, ఎందులో తక్కువ ఉంటుంది అనేటువంటి క్వశ్చన్. అత్యధిక ధ్వని వేగం ఘన పదార్థాల్లో ఉంటుంది, అత్యల్పంగా వాయు పదార్థాల్లో ఉంటుంది సార్. సార్ కాంతి అనేటువంటి చాప్టర్ పైన సార్ రెండు వేల పదహారు రెండు వచ్చింది, రెండు వేల పద్దెనిమిది ఒకటి వచ్చింది, రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో అడిగినటువంటి క్వశ్చన్. దర్పణాలు కటకాల పైన అడిగింది సార్. అశ్వదృష్టిలో ఉపయోగించేటువంటిది డాష్ అన్నాడు, పుటాకార కటకం. దీర్ఘదృష్టిలో ఉపయోగించేది కుంభాకార కటకం. డాక్టర్స్ మిర్రర్ పుటాకార దర్పణం, డ్రైవర్స్ మిర్రర్ కుంభాకార దర్పణం. సార్ కటక సామర్థ్యాన్ని డయాప్టర్స్లలో కొలుస్తాం. ఇవన్నీ కూడా ఎగ్జామ్లో అడిగినటువంటి question. Optical fibre, optical fibre ఏ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది అన్నాడు. కాంతి సంపూర్ణాంతర పరావర్తనం అనేటువంటి ధర్మం ఆధారంగా పనిచేస్తుంది. దాంట్లోకి వెళ్ళి అడిగినటువంటి బిట్ సార్. సార్ విద్యుత్ అనేటువంటి టాపిక్ కనుక మనం చూస్తే విద్యుత్ పైన సార్ నిరోధాలు ఓం నియమం పైన అడిగాడు. రెండు వేల పదహారు ప్రిలిమ్స్ ఒకటి, రెండు వేల పదహారు మెయిన్స్ ఒకటి, రెండు వేల పద్దెనిమిది మెయిన్స్కు సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ అడిగాడు. సార్ నిరోధాలు, నిరోధ నియమాలు, విశిష్ట నిరోధం వీటిపైన చాలాసార్లు క్వశ్చన్. నిరోధ నియమాలు, నిరోధం అనేది వాహక స్వభావం పైన ఆధారపడుతుంది. నిరోధం అనేది పొడవు అనులోమానుపాతంలో ఉంటుంది. నిరోధం అనేది వైశాల్యానికి విలోమానుపాతంలో ఉంటుంది. ఈ మూడు వాటిని నిరోధ నియమాలుగా పిలవాలి. ఈ నిరోధ నియమాల పైన ఎగ్జామ్లో అడిగినటువంటి question Ohm's law, V is equal to I R అనేటువంటి ప్రిన్సిపల్ పైన క్వశ్చన్స్ అడిగాడు. నెక్స్ట్ మ్యాగ్నెటిజం, అయస్కాంతత్వం అనే టాపిక్ రెండు వేల పదహారు సార్ ప్రిలిమ్స్ మెయిన్స్ ఒకటి, రెండు వేల పద్దెనిమిది రెండు సార్లు మెయిన్స్ అడిగాడు. ఈ అయస్కాంతత్వం అనే టాపిక్లో మెయిన్ ఇంపార్టెంట్ అయస్కాంతాల వర్గీకరణ. అయస్కాంతాలను మూడు రకాలుగా వర్గీకరించవచ్చు, డయా, పారా, ఫెర్రో. ఈ మూడు రకాలుగా ఎలా వర్గీకరించవచ్చు, వాటికి ఎగ్జాంపుల్ ఏంటి, వాటిపైన క్లారిటీ క్వశ్చన్. సార్ ఇక్కడ గాలి, నీరు, ఆల్కహాల్, పాదరసం, బంగారం ఇలాంటివన్నీ కూడా డయా.
Oxygen, chromium, manganese sir, పారా సార్, ఇనుము, nickel, cobalt, gadolinium and dysprosium ferro అయస్కాంత పదార్థాలు, వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అడిగారు సార్. ఆధునిక భౌతిక శాస్త్రం చాలా ఇంపార్టెంట్. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో మెయిన్స్లో మూడు, ప్రిలిమ్స్లో ఒకటి అడిగినటువంటి క్వశ్చన్. దీనికి సంబంధించింది కనుక చూస్తే కేంద్రక భౌతిక శాస్త్రం, isotopes, isotones, isobars, isomer, radio ఐసోటోపులు, కేంద్రక చర్యలు, కేంద్రక విచ్ఛిత్తి, కేంద్రక సంలీనం, అణుబాంబు ఏ సూత్రం ఆధారంగా పనిచేస్తున్నది, కేంద్రక విచ్ఛిత్తిలో అనియంత్రిత శృంఖల చర్య ఆధారంగా పనిచేస్తుంది సార్. హైడ్రోజన్ బాంబ్ కేంద్రక సంలీనం ఆధారంగా, రియాక్టర్లు, ఇండియాలో ఉండేటువంటి రియాక్టర్లు, ఆల్ఫా బీటా గామా ధర్మాలు, రేడియో ధార్మికత, రేడియో ధార్మిక అర్ధజీవిత కాలం, ఇలాంటి అన్ని బిట్లు దీంట్లోకి వెళ్ళి అడిగింది సార్. టోటల్గా చూస్తే రెండు వేల పదహారు ప్రిలిమ్స్లకి వెళ్ళి నాలుగు, మెయిన్స్లకి వెళ్ళి పది, రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్ మూడు, మెయిన్స్ తొమ్మిది సార్. ఈ రెండింటిని బట్టి మీకు అవగాహన కనుక తీసుకున్నట్టయితే ప్రిలిమినరీ కంటే మెయిన్స్లో వెయిటేజ్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పది నుంచి సార్ తొమ్మిది క్వశ్చన్లు గత సంవత్సరాల్లో మనం ప్యాటర్న్ పరంగా మనం చేయవచ్చు. కాబట్టి ఫిజిక్స్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి పది క్వశ్చన్లు సార్ ఎగ్జాక్ట్లీ రావడానికి ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో ఎక్కువ మొత్తంలో క్వశ్చన్స్ రావడానికి ఆస్కారం ఉంటుందిగా మనం చెప్పవచ్చును. కానిస్టేబుల్కు సంబంధించినటువంటి ఫిజిక్స్ బ్లూ ప్రింట్ కనుక ఒకసారి మనం చూస్తే, మరి ఎస్ఐలో అడిగినటువంటి క్వశ్చన్స్, కానిస్టేబుల్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ మనం చూస్తే సరే, ఇప్పుడు constable చూస్తే కొలతలకు సంబంధించి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం ప్రిలిమ్లో అడిగి ప్రిలిమినరీలో అడిగినటువంటి ఏకైక క్వశ్చన్. కాబట్టి ప్రమాణాలు, కొలతలు అనేటువంటి టాపిక్ను పర్ఫెక్ట్గా డిస్కషన్ చేయకుండా అన్ని టాపిక్లు నేర్చుకున్నప్పుడు అన్ని టాపిక్ల వైజ్గా యూనిట్స్ని ఒక క్లారిటీ కనుక తీసుకున్నట్టయితే మనం ఆ ఒక్క క్వశ్చన్ కూడా సార్ ఈజీగా చేయవచ్చు. ఫిజిక్స్లో ప్రమాణాలకు చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సరే, గతిశాస్త్రం అనే టాపిక్ ఒక్కసారి కనుక చూస్తే కానిస్టేబుల్లో హయ్యెస్ట్ మార్కులు వచ్చేటువంటి టాపిక్లలో గతిశాస్త్రం అనేటువంటి టాపిక్ మెయిన్ టాపిక్గా చెప్పొచ్చు. ఇందులో రెండు వేల పదహారు ప్రిలిమ్స్లో నాలుగు సార్, మెయిన్స్లో మూడు, రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్లో రెండు, మెయిన్స్లో ఒకటి సార్. చూడండి మొత్తం చాలా ఎక్కువ మొత్తంలో సార్. స్థితిశక్తి, గతిశక్తి అంటే ఏంటి, తరగని తరిగిపోయే శక్తి వనరులు అంటే ఏంటి, అభికేంద్ర అపకేంద్ర బలం అంటే ఏంటి, పని ఏంటి, శక్తి ఏంటి, ఘర్షణ బలాలు ఏంటి, ఈ మొత్తం టాపిక్ పైన ఎగ్జామ్లో అడిగినటువంటి బిట్ సార్. సార్ మొన్న రోడ్డు మార్గాలకి గట్టు కట్టడానికి అవసరమయ్యే సూత్రం అడిగాడు. Tan theta is equal to V square by R G అనేటువంటి సూత్రం ఆధారంగా మనం వర్గీకరణ చేయవచ్చు. ఈ ప్రిన్సిపల్ పైన చాలాసార్లు అడిగినటువంటి బిట్ అడుగుతున్నాడు. కాబట్టి గతిశాస్త్రం అనేటువంటి టాపిక్ని మనం చాలాసార్లు డిస్కషన్ చేయవచ్చు. ప్రవాహి ధర్మాలు అనేటువంటి టాపిక్లకి వెళ్ళి అసలే క్వశ్చన్ రావట్లేదు, రాలేదు కూడా. అదే మన విషయం సంబంధించి రెండు వేల పదహారు ప్రిలిమ్స్ ఒకటి, రెండు వేల పద్దెనిమిది మెయిన్స్ ఒకటి రావడం జరిగింది. కాబట్టి రెండు వేల సార్ పదహారుకు సంబంధించినటువంటి మన విషయంలో సార్ భూకేంద్ర సిద్ధాంతం, సూర్యకేంద్ర సిద్ధాంతం, కెప్లర్ నియమాలు, న్యూటన్ విశ్వగురుత్వాకర్షణ సిద్ధాంతం, F is equal to G M M by R square, small G గురుత్వ త్వరణం, గు స్మాల్ జీని ప్రభావితం చేసే అంశాలు, భూమి నుంచి పైకి పోయే కొలది స్మాల్ జీ అనేది తగ్గుతుంది, లోతుకు పోయే కొలది తగ్గుతుంది, భూకేంద్రం వద్ద శూన్యం, భూ ధృవాల వద్ద గరిష్టం, భూమధ్య రేఖ వద్ద కనిష్టం, స్థానిక పరిస్థితుల వద్ద కొద్దిగా మారుతుంది అనేటువంటి క్వశ్చన్ సార్ వీటిపైన అడిగాడు సార్. దాంట్లోకి వెళ్ళి ఒక్క క్వశ్చన్ అడిగాడు. ఉష్ణానికి సంబంధించిన వాటిలలో ప్రిలిమ్స్లో రెండు వేల పదహారు ఒకటి, మెయిన్స్లో ఒకటి, రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్ ఒకటి అండ్ మెయిన్స్ ఒకటి, అంటే పక్క రెండు బిట్స్ రావడానికి ఉష్ణం అనే టాపిక్ మనం డిస్కషన్ చేయవచ్చు సార్. ఉష్ణవాహనం, ఉష్ణ సంవాహనం, ఉష్ణ వికిరణం, ద్రవీభవన ఉష్ణోగ్రత, బాష్పీభవన ఉష్ణోగ్రత, విశిష్టోష్ణం అంటే ఏంటి, విశిష్ట సాంద్రత అంటే ఏంటి సరే, నీటి అసంగత వ్యాకోచం ఏంటి సార్, ఉత్పతనం అంటే, వీటిపైన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగాడు. ఉష్ణం, Celsius and Fahrenheit sir, F minus thirty two by one eighty is equal to C by hundred is equal to K minus two seventy three by hundred. ఈ ప్రిన్సిపల్ ద్వారా Celsius and Fahrenheit and కెల్విన్లను ఒకదానితో ఒకటి మార్చవచ్చు. దాంట్లోకి వెళ్ళి అడిగింది సార్. సార్ ధ్వని అనేటువంటి చాప్టర్లోకి వెళ్ళి రెండు వేల పదహారు ప్రిలిమ్స్ ఒకటి, రెండు వేల పదహారు మెయిన్స్ ఒకటి, రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ అడిగినటువంటి బిట్ సార్. కాబట్టి ధ్వని ధ్వనుల రకాల పైన అడిగిండు సార్. పరశ్రావ్యాలు, శ్రవ్యవధులు, అతిధ్వనులు, అతిధ్వనుల యొక్క ఉపయోగాలు ఏంటి, ధ్వని లక్షణాలు ఏంటి, ధ్వని ధర్మాలు ఏంటి, ధ్వని వేగం ఎందులో ఎక్కువ ఎందులో తక్కువ, ఇలాంటి సౌండ్ అనే లెసన్లకి వెళ్ళి ఎక్కువ మొత్తంలో క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే అయిపోతుంది సార్. నెక్స్ట్ టోటల్గా కాంతి అనేటువంటి చాప్టర్ కనుక ఒకసారి అబ్జర్వ్ చేస్తే హైయెస్ట్ మార్కులు వచ్చే టాపిక్లలో ప్రిలిమ్స్ సరి రెండు వేల పదహారు ఒకటి సార్, మెయిన్స్ రెండు, టూ థౌజండ్ ఎయిటీన్ ప్రిలిమ్స్ ఒకటి అండ్ మెయిన్స్ ఒకటి. దర్పణాలు, కటకాలు, కాంతి సంపూర్ణాంతర పరావర్తనం, కాంతి పరిక్షేపణం, కాంతి విక్షేపణం, లేజర్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్లో కాంతి అనే చాప్టర్ మోస్ట్ ఇంపార్టెంట్ చాప్టర్గా చెప్పొచ్చు. కాంతి దర్పణాలు అండ్ కటకాల పైన ఎక్కువ మొత్తంలో క్వశ్చన్స్ అడుగుతున్నాడు. ఒకటి కొంచెం sir doctor's mirror, burning mirror, shaving mirror, పుటాకార దర్పణం, డ్రైవర్స్ మిర్రర్, తాజ్ మహల్ యొక్క అందాన్ని క్షీణించేటట్టు చేసేటువంటి అంతా కూడా సార్ టోటల్గా కుంభాకార దర్పణంగా చెప్పాలి. ఆ దర్పణాలపైన అడిగింది సార్. విద్యుత్ అనేటువంటి టాపిక్లో సార్ ఒకటి రెండు వేల పదహారు ప్రిలిమ్స్ ఒకటి, రెండు వేల పదహారు మెయిన్స్ ఒకటి, రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్ ఒకటి, రెండు వేల పద్దెనిమిది మెయిన్స్ రెండు. దీంట్లో సార్ ఇక్కడ కరెంట్ అంటే ఏంటి, పొటెన్షియల్ అంటే ఏంటి, బ్యాటరీలను రెండు రకాలుగా అనుసంధానం చేస్తాం, సిరీస్ అండ్ ప్యారలల్గా చేయాలి.
సార్ ఇక్కడ టోటల్గా ఓం నియమం ఏం చెప్తుంది, నిరోధం అంటే ఏంటి, వాహకత్వం అంటే ఏంటి, సార్ విశిష్ట నిరోధం అంటే ఏంటి, నిరోధ నియమాలు ఏంటి, ఏసీ డైనమో ఏంటి, ఎలక్ట్రికల్ మోటార్ ఏంటి, ట్రాన్స్ఫార్మర్ ఏంటి, మరి విద్యుత్ యొక్క సామర్థ్యం అంటే ఏంటి, విద్యుత్ వల్ల పని జరిగే రేట్నే విద్యుత్ సామర్థ్యం అంటాం. దీన్ని యూనిట్స్లలో కేడబ్ల్యూహెచ్ కిలో వాట్ అవర్లలో ఎలా కొలుస్తారు, ఇలాంటి క్వశ్చన్స్ అడిగినట్టు క్వశ్చన్స్ సార్ చూడాలి. అయస్కాంతత్వం అనేటువంటి టాపిక్లో రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్, దీంట్లో main question dia para ferro, అయస్కాంతాలకు సంబంధించిన పర్ఫెక్ట్ వర్గీకరణ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతున్నాడు. దీంట్లో ఆధునిక భౌతిక శాస్త్రం అనే టాపిక్లో సార్ మనకు జీరో రావడం జరిగింది కాబట్టి కిందికి కనుక ఒకసారి చూస్తే సార్ రెండు వేల పదహారు ప్రిలిమ్స్ తొమ్మిది, రెండు వేల పదహారు మెయిన్స్ ఎనిమిది, రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్ ఎనిమిది, రెండు వేల పద్దెనిమిది మెయిన్స్ ఎనిమిది. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే ఎస్ఐ constable రెండింటిని పోల్చండి, ప్రిలిమ్స్నరీ అండ్ మెయిన్స్ కనుక మీరు కరెక్ట్ క్లారిటీ తీసుకుంటే అన్ని ఇంట్లోకి వెళ్ళి తొమ్మిది లేదా పది క్వశ్చన్లు రావడానికి ఛాన్స్ ఉంటుంది. మొత్తం సైన్స్ డిపార్ట్మెంట్లో టోటల్ జనరల్ సైన్స్లో అడిగే ముప్పై క్వశ్చన్లలో ఫిజిక్స్లోకి వెళ్ళి అప్రాక్సిమేట్లీ పది క్వశ్చన్లు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మిగిలిన కెమిస్ట్రీ అండ్ బయో సైన్స్లోకి వెళ్ళి కూడా ఎక్కువ మొత్తంలో క్వశ్చన్లు అడగడానికి ఈ బ్లూ ప్రింట్ ఆధారంగా మనము వర్గీకరణ చేయవచ్చు. దీని ఆధారంగా మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ప్రిపరేషన్ అయ్య అవ్వాలి అనేది ఒక చార్ట్గా మనము వర్గీకరించి దీని ఆధారంగా దీని బేస్ ఆధారంగా సార్ స్టూడెంట్స్ అనేది ఈజీగా చదువుకోవడానికి వీలుగా మీ అందరికీ ఈ బ్లూ ప్రింట్ను ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. Thank you.